నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కూడా రెండోసారి వచ్చామన్నమాట ఈ డ్యామ్కి చేపలు పట్టడానికి. అయితే ఫ్రెండ్స్, మాకైతే చేపలు పట్టడం అయిపోయింది. ఎంత దొరికింది అయితే నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ సిమెంట్ బస్తా అర అయితే దొరికిందనమాట. అయితే కొద్దిగా మేము ఎర్రలను అనేది తెచ్చుకోవడం చాలా తక్కువగా తెచ్చాము, అందుకనే చాలా తక్కువ పడ్డాయి. కాకపోతే చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని పట్టేసాయి అనమాట. చాలా బాగుంది. అయితే మాకు అయిపోవడంతో ఇక్కడ మా వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, అంటే వాటర్లో. ఎందుకంటే ఇటువంటి వాటర్ దగ్గర ఆడుకోవడం అంటే మాకు సరదా. ఎందుకంటే మా ఏరియాలో చెరువులే వేట్లేవు, అందుకనే చూడండి. ఈ డ్యామ్ దగ్గర ఎవరైనా రావచ్చండి, ఎంతైనా పట్టుకోవచ్చు చేపలను అనేది. వాటి ఈ డ్యామ్ దగ్గర గేట్లు అనేది ఎత్తేస్తే అందులో నుంచి కొట్టుకుని వచ్చే చేపలను అనేది దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి మేమైతే రెండోసారి వచ్చాము ఈ డ్యామ్ దగ్గర. అయితే దీన్ని మేము ఏ విధంగా పడుతున్నామంటే వానపాముల చేత పడుతున్నామండి. ఇది పెద్ద పెద్ద గ్యాలాలతో ఎట్టుకొని వానపాములతో పడుతున్నాం. చాలా బాగుంది. కొందరైతే ఈత వచ్చిన వాళ్ళు ఈ గ్రామంలో అంటే ఈ డ్యామ్ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అయితే వలల్లో వేసి పట్టుకుంటున్నారు. చూడండి, మాకైతే బంగారు పాపలు లాంటి ఇంత దొరికాయి. కొన్ని పెద్దవి దొరికాయి, అవి వేరే గుంచాము, ఇవి చిన్నవి అనమాట.
20 కేజీలు తెస్తే
అంత ఉండదన్న ఒక 15 అవుతుంది. బుజ్జి చేప. చూసారుగా ఎంత పెద్దవిగా ఉన్నాయో చేపలు. ఈ విధంగా కొన్ని అయితే ఈ విధంగా ఇక్కడే వాటి పై భాగాన్ని ఈ విధంగా పామేసి ఇంటికి తీసుకెళ్తే అక్కడ వాళ్ళని వండుకోవడమే అనేసి ఇక్కడే మొత్తం కానించేస్తున్నాం.
గెంతండ్రా.
ఇప్పుడైతే మాకు 2 గేట్లు అనేది, 4 గేట్లు అనేది వాటర్ అనేది ఎత్తారు చూడండి. అందుకనే ఎక్కువ వాటర్ ఉండడంతో చేపలు అయితే చాలా తక్కువగా దొరికాయి. గతంలో వచ్చేటప్పుడు అయితే 2 మాత్రమే గేట్లు ఎత్తేస్తారు, అందుకనే చాలా ఎక్కువగా చేపలు దొరికాయి. ఇప్పుడైతే తక్కువ దొరికాయి. ఎలా ఉందిరా?
బాగుంది.
రాబోయ్ ఎంత తుంబా బావా. ఫ్రెండ్స్, నేనైతే చూపిస్తాను కొందరు ఫిషర్ మ్యాన్స్ వచ్చేసి వరదల్లో ఏ విధంగా వస్తున్నారు అనేది చూడండి. చాలా కష్టమైన పని అండి, ఎందుకంటే ఎక్కువగా వాటర్ వస్తుంది అదే ఊరిలో. కానీ అదొక పెద్ద సాహసం అనుకోవాలి, ఎందుకంటే చాలా రిస్క్ చేసి చేపలు పట్టడానికి వెళ్ళినారు. చాలా ఎక్కువగా దొరికింది వాళ్ళకైతే. సాయంత్రం అవడంతో చాలా మబ్బుగా అయితే కనిపిస్తున్నాయి, మరేమనుకోవద్దు. చెరువులు లేకపోవడంతో ఎంతో ఇష్టంగా ఆడుకుంటున్నారు వాటర్లో. ఓయ్ ఏయ్ ఎంతండ్రా అగీతే వంత జంగన్న కైరాడా చాలా దూరమే. ఓకే, మాది దూరమే, గాడిదపై దూరమే. ఆడుకోండి ఆడుకోండి. మన వీడియోస్లో ఇక్కడ నుంచి చాలా ఇంట్రెస్టింగ్ కరమైన, ఆసక్తికరమైన, ఇష్టంగా వీడియోస్లు వస్తూ ఉంటాయి. కాబట్టి మన వీడియోని ఇంతగా చూసి మన ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసి ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.